Golconda, మన రాష్ట్రం, మన TV.
Please subscribe Golconda TV for more updates. Bell button pi click చేయండి.
అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి నుంచి ఇప్పుడిప్పుడే తేరుకుంటున్న బీఆర్ఎస్ పార్టీకి లోక్‌సభ ఎన్నికలు మరింత దడ పుట్టిస్తున్నాయి. ప్రస్తుతం కాంగ్రెస్ అధికారంలో ఉండటంతో ఖచ్చితంగా ఆ ప్రభావం కనిపిస్తుందని బీఆర్ఎస్ అంచనా వేస్తోంది. బీజేపీ కూడా వీలైనంత ఎక్కువ లోక్‌సభ స్థానాలను గెలుచుకునేందుకు వ్యూహాలను రచిస్తోంది. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ ఎన్నికల వ్యవహారాలపై దృష్టి పెట్టడం బీఆర్ఎస్కు మరింత ఆందోళన పెంచుతున్నాయి. దీంతో రాబోయే లోక్‌సభ ఎన్నికలపై ఇప్పటి నుంచే దృష్టి సారించింది. ఖచ్చితంగా గెలుస్తారు అనుకున్న వారిని ఎంపీ అభ్యర్థులుగా ఎంపిక చేయాలని బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ నిర్ణయించుకున్నారు. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ నడిచింది. కొన్ని స్థానాల్లో బీజేపీ ప్రభావం కనిపించినా అసలు పోరు మాత్రం కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీల మధ్యనే జరిగింది. కానీ ఇప్పుడు మాత్రం దానికి భిన్నంగా వాతావరణం ఉండేలా కనిపిస్తోంది. కాంగ్రెస్తో పాటు బీజేపీ కూడా ఎన్నికల్లో గెలిచేందుకు వ్యూహాలు రచిస్తోంది. దీంతో బీజేపీని కూడా ఎదుర్కోవాల్సిన పరిస్థితి బీఆర్ఎస్ పార్టీకి ఉంది. జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పాలని కేసీఆర్ ఎప్పటినుంచో ప్రయత్నం చేస్తున్నారు. టీఆర్ఎస్ను బీఆర్ఎస్గా మార్చిన తర్వాత లోక్‌సభ ఎన్నికలు జరుగుతున్నాయి. దీంతో కాంగ్రెస్ బీజేపీల కంటే మెరుగైన ఫలితాలను సాధించాలనే పట్టుదలతో కేసీఆర్ ఉన్నారు. అందుకే అసెంబ్లీ ఎన్నికల్లో జరిగిన పొరపాట్లు పార్లమెంటు ఎన్నికల్లో జరగకుండా జాగ్రత్తలు పడుతున్నారు. 2018 అసెంబ్లీ ఎన్నికల్లో 8 స్థానాల్లో బీఆర్ఎస్ గెలిచింది. తర్వాత జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీ 4, కాంగ్రెస్ 3 స్థానాల్లో సాధించాయి. బీఆర్ఎస్కు గట్టి పట్టున్న ఉత్తర తెలంగాణలోని నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ 3 పార్లమెంటు స్థానాలను బీజేపీ గెలుచుకుంది. కాంగ్రెస్ నల్గొండ, భువనగిరి, మల్కాజ్గిరి స్థానాల్లో విజయం సాధించింది. దీంతో ఈ రెండు పార్టీల వ్యవహారాలను పరిశీలిస్తున్నారు. ఇప్పటికే పార్టీ అభ్యర్థుల ఎంపికపై దృష్టి సారించారు. కరీంనగర్ మాజీ ఎంపీ బోయినపల్లి వినోద్ కుమార్, చేవెళ్ల నుంచి రంజిత్ రెడ్డి, ఖమ్మం నుంచి నామా నాగేశ్వరరావు పేర్లు ఖరారైనట్టు సమాచారం. నిజామాబాద్ నుంచి ఎంపీగా కవిత పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఆదిలాబాద్లో గతంలో ఎంపీగా పనిచేసిన నగేష్ ప్రస్తుతం యాక్టివ్గా లేరు. వరంగల్ ప్రస్తుతం పసునూరి దయాకర్కు మరోసారి అవకాశం కల్పించడం లేదు. అలాగే మహబూబాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ కవితకు అవకాశం ఇస్తారా లేదా అనేది క్లారిటీ రావాల్సి ఉంది. ఇంకా అనేక ఎంపీ స్థానాల్లో మార్పులు చేర్పులు చేపట్టే విషయంపైనే బీఆర్ఎస్ అధినేత దృష్టి సారించారు.
సత్యాలు చెప్పడానికి సాహసం కావాలి, నిజాలు చెప్పే పత్రికలు రావాలి.
నిజం మా నైజం. మెట్రో పక్క తెలంగాణ దినపత్రిక.